చెప్పండి.
ప్రభాకర్ చౌదరినే కాకుండా వేరే వాళ్ళు ఎవరికైనా ఓడిపోతారనేది అందరు పిల్ల పిల్లలు చెప్తారు.
వాయిస్ వచ్చేది. అంటే వలస పక్షులకి పార్టీ టికెట్ కేటాయించి మీరు ఐదేళ్ళు
ఏం సర్వే చేసుకున్నాడు
ఐదు సంవత్సరాలు పనిచేశాం. కార్యకర్తలతో నన్ను నమ్మారు, పార్టీని నమ్మారు. వ్యయప్రయాసాలకు వచ్చి మా కష్టపడ్డారు. కేసులు పెట్టించుకున్నాం, ఆస్తులు అమ్ముకున్నాం. మేమేదో పార్టీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు పైరవీలు చేసి డబ్బులు సంపాదించుకోలే. ఆయన ఒక అధినేతగా సరైన నిర్ణయం తీసుకుంటారని అనుకున్నాం. నంద్యాల, కర్నూలు పార్లమెంట్లో కాకుండా కడప, చిత్తూరు ఎన్ని ప్రాంతాల్లో పొమ్మంటే పోయాం. ఒక సుశిక్షణ సైనికులాగా పనిచేశాము. ఓట్లు సంపాదించుకున్నవాడు అనంతపురంలో ఒక రూపాయి ఖర్చు పెట్టలే. ఐదేళ్ళు మేము మేము మా సొంత డబ్బులు ఖర్చు పెట్టాం. నన్ను నమ్మి చాలామంది కార్యకర్తలు కూడా తెగించి పనిచేశారు. జైల్లో ఆయన ఐదేళ్ళు జైల్లో యాభై మూడు రోజులు ఉంటే బయటకు ఎవడు రాలే. నేను బయటకు వచ్చాను, రైట్, వేలాది మంది టౌన్లో బయటకు వచ్చారు. మరి టికెట్ తీసుకునేటువంటి వాళ్ళంతా ఎక్కడికి పోయారు ఆ రోజు? ఇవన్నీ కూడా రేపు పది గంటలకు ప్రెస్ మీట్ పెట్టి నేను కొన్ని విషయాలు మాట్లాడి రెండు మూడు రోజుల్లో ఒక ఆత్మీయ సమావేశం జిల్లా వ్యాప్తంగా అందరినీ కూడా పిలిపించుకొని ఏర్పాటు చేస్తున్నా. దాంట్లో భవిష్యత్తు ప్రణాళికని, కార్యాచరణ నిర్ణయాన్ని కూడా, వ్యూహాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాం. తప్పకుండా అనంతపురంలో చేసినటువంటి అన్యాయం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి తీసుకున్న నిర్ణయం అయితే ఉందో, జీవితకాలం ఆయన బ్రతుకున్నంత వరకు కూడా తన మనస్సు, ఆత్మ ఉంటే ఆ ఈ యొక్క చేసిన తప్పు ఆయన సమాధానం ఇచ్చుకుంటూ ఉండాలి, సమాధానం ఇచ్చుకుంటూ ఉండాలా. అది నిజంగా మనసు అనేది ఉంటే మాత్రం ఆయనకి తప్పకుండా ఇది, ఎందుకంటే పురుగుల మందు మింగి ఒకరు పడిపోయారు, హాస్పిటల్కి తీసుకుపోయారు. తర్వాత హార్ట్ స్ట్రోక్ ఒక అమ్మాయికి వచ్చింది, ఫిట్స్ వచ్చి ఒక అబ్బాయి యంగ్స్టరు, ఇట్లా రకరకాల. నేను అందరికీ చెప్తున్నా, ధైర్యంగా ఉందాం, కష్టాల్లో పోరాడదాం, ఒక నిర్ణయం తీసుకుందాం. మనకు జరిగినటువంటి ఈ ఇది ఏదైతే ఉందో అది నిజంగా ఒక మాయన మాయంగా మిగిలిపోతుంది. ఆయన నమ్మినందుకు మనకి ఆయన చేసినటువంటి ఈ యొక్క ద్రోహానికి నిజంగా బాధపడుతున్నాం. రేపు రేపు అన్నీ కూడా పది గంటల ప్రెస్ మీట్లో మాట్లాడి భవిష్యత్తులో రెండు మూడు రోజుల్లో కార్యాచరణ డిసిషన్ చేసుకుని చేస్తాం.
సార్, మాచినేని గ్రాండ్లో యాభై కోట్లు ఇచ్చినారంటున్నారు సార్, ఎంతవరకు నిజం?
చంద్రబాబునే.
యాభై కోట్లు ఇచ్చినోడు ఎవడో, తీసుకున్న ఆయన ఎవరో, ఎందుకు ఇచ్చారో సమాధానం వాళ్ళు చెప్పాలా. నేను ఇచ్చింది తీసుకుంది నేను చూడలేదు. కాకపోతే ఒకటి ఏంటంటే ఏది జరిగిందో దీంట్లో ఒక మతలబంగా జరిగింది. అది దాని మీద
టికెట్ అమ్ముకున్న చంద్రబాబు నాయుడు, టికెట్ అమ్ముకున్న చంద్రబాబు నాయుడు, టికెట్ అమ్ముకున్న చంద్రబాబు నాయుడు.
ఆగ్రహావేశాలతో ఉన్నారు కార్యకర్తలు. జిల్లా పార్టీ కార్యాలయం పోయి అందరినీ చేతులు ఎత్తి మొక్కినా కూడా వినడం లే. అంటే ఎందుకు ఈ విధమైనటువంటి పరిణామాలకి ఆయన ఉపక్రమించాడో, అంటే రాష్ట్రంలో అనంతపురంకి వచ్చే వాళ్ళకే ఈ విధమైన నిర్ణయం తీసుకున్నాడంటే ఆయనకి మరి దేనికి లొంగాడో, దే దేనికి ఈ నిర్ణయం తీసుకున్నాడో సమాధానం ఆయన కార్యకర్తలు చెప్పాలా, అనంతపురం ప్రజలు చెప్పాలి.
సార్, చంద్రబాబుని కలిసి మాట్లాడే ఆలోచన ఏమైనా ఉందంట సార్ మీ?
మాట్లాడాను. మాట ఆయన చెప్పిన ప్రశ్న ప్రశ్నకి సమాధానం ఇచ్చాను. ఆ సమాధానంతోనే ఆయన ఏమి ప్రశ్న చేశాడో, ఏం సమాధానం కూడా ఆయనకు తెలుసు. దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రావాలి ఆయన. ఆ నిర్ణయానికి అంటే ఐదు సంవత్సరాలు పనిచేసినప్పుడు అవన్నీ కూడా ఆలోచించుకోవాలి కదా. ఓకే మా.
చంద్ర.